మళ్ళీ రైట్.
స్టార్ట్ తుంగండి. తెరే.
ఓన్ ట్రైనింగ్ వేరే దొరక తిరిగా తిరిగా.
కనపడదాం. రైట్, ఈ సమయంలో మరి రెండు తెలుగు రాష్ట్రాలకి దైవ సేవకులకి మరి యేసుక్రీస్తు నామంలో మరి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ఇది మేము మీకు అందరికి తెలుసు, మొన్నటి గడిచిన గురువారం మరి అదే రీతిగా ఛత్తీస్గఢ్ రాష్ట్రము సుక్మా జిల్లా మరి దర్భా అనే గ్రామంలో మరి క్రైస్తవుల్ని మరి అన్యులు మరి కొట్టారు, కొట్టడం జరిగింది. మేము ఉండేది తెలంగాణలోనే. నా పేరు Nandu పాస్టర్ గారు, మరి రమేష్ పాస్టర్ గారు, మరి మా రక్త బంధువులు వీళ్ళు అందరూ మరి ప్రభును కృపను బట్టి విశ్వసించారు. మరి మేము వారి దగ్గర వచ్చి వారిని ఓదార్చి ప్రార్థన చేసి వద్దామని వచ్చాం. అయితే అదే రీతిగా దర్భా నుండి దగ్గర దగ్గర పదిహేను మంది వాళ్ళకి కొట్టారనమాట. మినిమం ఒక పది ఫ్యామిలీస్ దర్భా దర్భా గ్రామంలో పది ఫ్యామిలీస్ ప్రభుని నమ్ముకున్నారు. నమ్ముకొని చాలా సంవత్సరాలు అయింది, చాలా చాలా సంవత్సరాలు అయింది. మరి స్టార్టింగ్లో చికాకు ఏం లేదు, కానీ కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళ విశ్వాసుల మీద వాళ్ళు అటాక్ చేసి కొట్టడం జరిగింది. మరి అక్కడ విశ్వాసుల్లో కొద్దిగా పెద్దోడు లేకపోతే కొద్ది కొద్దిగా తెలివి గల్లోడు అన్నట్టు మరి ఈయన ఈయన మా బావగారు, ఈయన మరి లేకం భీమయ్య, మరి మా బావగారు, అదే రీతిగా మా అన్నయ్య మరి బిచ్చం, అదే రీతిగా లచ్చు, అదే రీతిగా సంఘస్థులు. మరి ఇది ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న నిలబడ్డారు అందరు రోగులు. ఇది సింతల్, ఈ గ్రామం సింతలు, సింతల గ్రామంలో ఇది చర్చి ఉంది. ఈ చర్చి స్థాపించిన మరి దైవ సేవకులు అదే రీతిగా బిషప్ మరి ఎలిసా కన్నయ్య డాడీ గారు స్థాపించారు. మరి వేరే సేవకుని ఇక్కడ పంపిస్తారు, ఇక్కడ నడిపిస్తారు అన్నమాట. ఇక్కడ నుండి దర్భా గ్రామం చాలా దూరం ఉంది. వాళ్ళు అక్కడ మరి అక్కడ నుండి ఇక్కడికి వస్తారు చర్చికి. మరి నెలకి మరి ఒకసారి లేకపోతే రెండు సార్లు వస్తారు. మిగతా టైం వాళ్ళు అక్కడే ప్రార్థన చేస్తారు. వీరి కోసం ప్రార్థన చేయండి. ఆ దర్భా నా గ్రామంలో మరి దగ్గర దగ్గర విశ్వాసులు పదిహేను మంది చిల్లర, పదిహేను మంది పైన ఒక ఇరవై మంది దాకా ఉంటారు. పిల్లలంతా కలిపి ఇరవై మంది పైన ఉంటారు. వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. దెబ్బలు తిన్న వ్యక్తులు ఇగో ఈయన ఈ లేకం భీమయ్య, అదే రీతిగా బిచ్చమన్న, అదే రీతిగా లచ్చు అన్న, ఈయన మరి ఈ లచ్చు అన్న అనేది ఆయన నడిపిస్తాడు అక్కడ.
ఈయనకి ఏం చేశారంటే అక్కడ ఆ రోజు దొరికితే ఈయనకి చంపుతామని అన్నారు. ఈ ఈ బాబుకి, నడిపించే బాబుకి చంపేస్తామని అన్నారు. మరి దయచేసి ఏదైనా దేవుని చిత్తమే మరి జరగాలని అందరూ మీరు ప్రార్థన చేయండి. మరి వీరి కోసం ఈ చర్చిలో మేము నిన్నటి రోజు వచ్చినాం. దగ్గర దగ్గర రోగులు దగ్గర ఒక ఇరవై మంది దాక్కున్నారు రోగులు ఇక్కడ రోగులు ఇక్కడ ఉన్నారు. దైవ సేవకులు మరి వచ్చి నడిపించి మళ్ళీ వెళ్ళిపోతారు. ఇక్కడ ఎవరు ఉండరు, వాళ్ళ వాళ్ళంతట్లో వాళ్ళ ప్రార్థన చేసుకుంటారు అనమాట. మరి ఇలాంటి ప్రజలకి ఇక్కడ ఉన్న సేవకులు కూడా మీ సహ మీ సహాయ సహకారం మాకు కావాలని నాకు తెలియపరచు. అందుకని వీరి కోసం ప్రార్థన చేయండి. మరి వీరికి ఏమైనా మీరు స్వయంగా చూసి ఏమైనా సహాయం చేసుకుంటే చేస్తామనుకుంటే మీరు వీరికి మీరు సహాయం చేయొచ్చని మరి స్థానిక సేవకుడు కూడా నాకు తెలియపరిచారు. ప్రార్థించండి. మరి వీరి కోసం ప్రార్థన చేయండి, ఛత్తీస్గఢ్ కోసం ప్రార్థన చేయండి. మరి అక్కడక్కడ అక్కడక్కడ గ్రామంలో ఈ రెండు కుటుంబాలు, ఒక కుటుంబాలు, మూడు కుటుంబాలు, ఐదు కుటుంబాలు, పది కుటుంబాలు అలా నమ్ముకున్నారు. సేవకులు లేరు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చిల మీద చర్చి, సేవకుల మీద సేవకులు ఉన్నారు. మరి ఈ ఛత్తీస్గఢ్ మరి రాష్ట్రంలో సేవకులు లేరు. కానీ అందుకని ప్రార్థన చేయండి. సేవకులు ఇక్కడ ఇటు వచ్చి పరిచర్య చేయాలి, వాళ్ళు మంచిగా మరి పరిచర్య చేయాలి. ఇక్కడున్న ప్రజల్ని సువార్తన మరి ప్రకటించాలి, బోధించాలి, వారి కోసం ప్రార్థన చేయాలి. కాబట్టి మీ ప్రార్థన సహాయం కోరుతున్నాం. అందరికీ వందనాలు. Thank you.
వందనాలు.
ఒకసారి ఫోటో తీ.